హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ మీ ముందుకు రావడం జరిగింది. బీజేపీ భారతీయ జనతా పార్టీ, ఇది మేము 2047 వరకు అధికారంలో ఉంటామని నరేంద్ర మోడీ గారు, మరి కేంద్ర మంత్రులు, అలాగే ప్రతి రాష్ట్రంలోని మరి ముఖ్యమంత్రులు చాలామంది మరి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ దీనికి ఒక కారణం ఉంది. మరి ఇప్పటి వరకు జరిగిన కొన్ని రాష్ట్రాల ఎలక్షన్లు చూస్తే, మరి మొన్న జరిగిన బీహార్లోను, అంతకుముందు జరిగిన హర్యానాలోను మరి దాదాపు విజయం అంటే ఎలా విజయం సాధించిందంటే చాలా ఒక 50% ఓటింగ్తో మరి అక్కడ ఓటింగ్ విజయం సాధించడం జరిగింది బీజేపీ. అయితే ఇక్కడ బీజేపీ దేశవ్యాప్తంగా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఇప్పటికే ఉత్తరాఖండ్లో పుష్కర్ సింగ్ ధామి గారిని, మరి దాదాపు 55 ఏళ్ళ కింద ఉన్నవారిని, అంటే యువకులను మరి బీజేపీ పార్టీ ప్రోత్సహిస్తుంది. అలాగే మరి యోగి ఆదిత్యనాథ్ గారు కూడా 55 ఏళ్ళ కంటే కిందే ఉన్నారు, అంటే తక్కువ వయసు. అలాగే మరి నిన్న జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించిన నితిన్ నబీన్ గారు కూడా కేవలం 50 సంవత్సరాల లోపు మరి ఉండటంతో జాతీయ నాయకత్వం దాదాపు 100 మంది కీలక రాష్ట్రాల్లోనే, అంటే దాదాపు 28 రాష్ట్రాల్లో ఉన్న వీరిలో బీజేపీలో ఎవరైతే యువరక్తంతో నిండి బీజేపీలో కీలక పాత్ర పోషిస్తున్నారో వారందరినీ మరి ఆఫీస్ బేరర్ల నియామకం కోసం త్వరలోనే ఒక కమిటీ వేస్తున్నట్టు, అలాగే 100 మంది ముఖ్యులను కూడా మరి యువరక్తంతో కూడిన క్రియాశీలకంగా మాట్లాడే, అలాగే పార్టీని పునర్వైభవం తీసుకురావాల్సిన బాధ్యత ఈ యొక్క 100 మంది మీద పెట్టే బాధ్యత మరి బీజేపీ త్వరలోనే తీసుకోబోతుంది. అలాగే ఈ బీజేపీ ఎందుకు ఈ యొక్క యువ రక్తాన్ని ప్రోత్సహిస్తుందంటే రాబోయే 2 దశాబ్దాల వరకు పార్టీని ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి అధికారమే పరవాదిగా ఖచ్చితంగా ఈ 2047 వరకు వికసిత భారత్ లక్ష్యంగా, అలాగే బీజేపీ లక్ష్యంగా మరి బీజేపీ పార్టీని అభివృద్ధి చేసే విధంగా వారికి ఏదైతే సహాయ సలహాలు కావాలో ఖచ్చితంగా సీనియర్ల నుంచి సలహాలు తీసుకుంటూ బీజేపీ పార్టీని కూడా అభివృద్ధి చేసే విధంగా వారిని తయారు చేయబోతున్నారని బీజేపీ ప్రకటించింది. అయితే 2009లో మరి పార్టీ ఘోర ఓటమి చెందిన తర్వాత అప్పుడు ఏమీ తెలియని గడ్కరీ గారిని కూడా కేవలం 52 ఏళ్ల వయసులోనే మరి జాతీయ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఆ తర్వాత ఆ 5 సంవత్సరాలు మరి గడ్కరీ గారు చాలా కష్టపడి తన నిర్ణయాలు తీసుకొని మరి బీజేపీ జాతీయ కార్యవర్గంతో చర్చించి ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, పార్టీని ఎలా అభివృద్ధి చేశారు, ఎలా అభివృద్ధి చేయాలి, ఏ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, అలాగే ఏ యొక్క క్యాండిడేట్లు ఎలా సెలక్షన్ చేయాలి, వీటన్నిటిని బేరీజు వేసుకొని ఈ యొక్క యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దాదాపు 100 మందిని మరి కీలక వ్యక్తులను సెలెక్ట్ చేసిందని, వీరిని త్వరలోనే మరి బీజేపీ ఢిల్లీ కూడా పిలిపించి వీరి యొక్క నియామకం త్వరలోనే జరుగుతుందని, అలాగే 2047 వరకు బీజేపీ అధికారంలో ఉండాలి అని ఒక ఏకైక లక్ష్యంతోనే యువతను ప్రోత్సహిస్తూ యువతకు పార్టీ పగ్గాలు అప్పగిస్తే ఎటువంటి డోకా ఉండదని, అలాగే ఇప్పటికే మరి మోదీ గారికి కూడా 75 సంవత్సరాలు దాటిపోయినాయి, అలాగే అమిత్ షా గారు కూడా 70 సంవత్సరాలు వచ్చినాయి. వీరు మరి రాబోయే ఒక 5-6 సంవత్సరాల్లో రిటైర్ అయినా సరే పార్టీకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇప్పటి నుంచి యువరక్తంతో మరి నింపితే పార్టీకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలని మరి బీజేపీ తాపత్రయపడుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి అందని ద్రాక్షగా ఉన్న పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అలాగే కేరళలోనూ మరి పాగా వేయటానికి మరి ఖచ్చితంగా రూట్లు క్రియేట్ చేస్తుంది. మొన్న మీరు చూశారు, ఇక్కడ బీహార్లో గెలిచిన తర్వాత పశ్చిమ బెంగాల్లో కూడా ఖచ్చితంగా మేము గెలుస్తామని మరి బీజేపీ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయితే మరి ఇది యువరక్తంతో కూడిన పార్టీ, ఈ యొక్క పార్టీ మరి 2047 వరకు పార్టీని అధికారంలో ఉంచుతుందా లేదా అనేది మరి చూడాల్సిన అవసరం ఉంది.